Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల జాబితా పరిశీలనలో పేర్లు ఇవ్వంట. తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎంపీల జాబితా విడుదల చేశారంట. పరిశీలనలో పేర్లు ఉన్నాయంట. అసలు ఏంటి ఏమున్నాయో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టింది. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టింది. ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం కానుంది. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ పరిశీలనలో ఉన్న పేర్లను అధిష్టానానికి అందజేసినట్లు తెలుస్తోంది. ఈ రోజు తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరగబోతుందంటే అసలు ఎవరికి ఇవ్వాలి, ఎవరెవరు అర్హులు, ఎవరికి రాజకీయ అనుభవం ఉంది, ఎవరికి ఇస్తే పార్టీ మనుగడలో ఉంటున్నారో, ఎవరి పేర్లు ప్రకటిస్తే నెగ్గిపిస్తారు, దీని గురించి ఒక మీటింగ్ జరగబోతుందంటే ఢిల్లీలో. అసలు ఏంటో చూద్దాం. ఎంపీ అభ్యర్థుల ఎంపికపై తెలంగాణ కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరగబోతుంది. పరిశీలనలో ఉన్న పేర్లు అధిష్టానానికి ఇచ్చేశారంట. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల కోసం కసరత్తు చేస్తుంది. ఎంపీలుగా పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియపై ఫోకస్ పెట్టింది. కేంద్ర ఎన్నికల కమిటీ ఇవాళ ఢిల్లీలో సమావేశం కాబోతుంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగే భేటీలో పార్టీ మాజీ చీఫ్లు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో పాటు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, అంబికా సోని పాల్గొంటారు. తెలంగాణ, కేరళ, కర్ణాటకతో సహా పలు రాష్ట్రాల లోక్సభ అభ్యర్థుల ఎంపికపై ఈ సిఈసి చర్చించనుంది. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఢిల్లీ వెళ్ళారంట. ఇప్పటికే స్క్రీనింగ్ కమిటీ జాబితాను తెలంగాణ పిసిసిసి సిఈసికి పంపించిందంట. మొత్తానికి ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరగబోతున్నాం. భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ, కేరళ, కర్ణాటకతో సహా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఎంపీ అభ్యర్థుల పేర్లు పరిశీలించబోతుందంట. ఎవరికి ఎంత సీట్లు ఇస్తే ఎవరు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. నెక్స్ట్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనూ అటు కర్ణాటకలోను కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సో వీళ్ళు ఇప్పుడు ఓట్లు అడుగుతారు. వీళ్ళు ఏదైతే 6 గ్యారంటీస్ ఇచ్చారో ఇప్పుడు ఇవి చూసుకుని ఓట్లు అడుగుతారా, లేదా నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో వస్తే ఇంకా మంచి పథకాలు అందుతాయి, ఇంకా వీళ్ళ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు అదొకటే జనాలు కూడా అనుకుంటున్నారు. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఇప్పుడు ఈ పేర్లు పరిశీలిస్తున్నారు కదా, నిజం చెప్తున్నాను, మీరు తెలంగాణ కర్ణాటకలో ఎవరైతే పేరు పరిశీలించి నమ్మి ఇచ్చారో సేమ్ అదే అభ్యర్థులను ఎంచుకోండి, గెలిచే ఛాన్స్ ఉంటుంది. అనవసరంగా కుల మత వర్గ ఈ పిచ్చి పిచ్చి వాటికి పోతే కాంగ్రెస్ మనుగడ పడే ప్రమాదం ఉంది. ఈరోజు మల్లికార్జున ఖర్గే సమక్షంలో సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరగబోతుంది కదా, సుదీర్ఘంగా చర్చించండి. ఎవరికి ఇస్తే బాగుంటును, ఎవరికి సీట్లు కేటాయిస్తే ఎంత అత్యధికంతో గెలుస్తాం, ఎవరి సీట్లు సర్దుబాటులో కాకుండా లేదా ఎక్కడ రాజకీయాలు జరగకుండా సముచిత న్యాయంగా సముచిత స్థానాలు కల్పించి కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుందని ఆశిస్తున్నాను. చూద్దాం ఏం జరుగుతున్నాం.
చూడండి ఎవరెవరికి ఇస్తారో చూడండి, పేర్లు కూడా ప్రకటించే ఛాన్స్ ఉన్నాయంట చూడండి. హైదరాబాద్ నుంచి ఫిరోజ్ ఖాన్ ఉన్నాడుగా పాప, నాంపల్లి పాప ఎన్నోసార్లు అండి, 2009, 2014, 2019, రీసెంట్గా జరిగిన 2023లో కూడా పాపం ఈ ఫిరోజ్ ఖాన్ అని ఆయన ఓడిపోయాడు. హైదరాబాద్ నుంచి ఫిరోజ్ ఖాన్ అంట, సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్, మెదక్ నుంచి నీలం మధు, చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, నల్గొండ నుంచి జానారెడ్డి, భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి లేదా సంపత్ కుమార్, ఇక జహీరాబాద్ నుంచి సురేష్ సెట్కార్, ఖమ్మం నుంచి నందిని ప్రసాద్ రెడ్డి, యుగంధర్ అంటే ముగ్గురు ఎవరికి వచ్చే ఛాన్స్, ముగ్గురు ఎవరికొకరు వచ్చే ఛాన్స్ అంట. వరంగల్ నుంచి అద్దంకి దయాకర్ గానీ సర్వే సత్యనారాయణ, ఆల్రెడీ నా మల్కాజ్గిరి ఎంపీగా వర్క్ చేశాడు ఆయన సర్వే సత్యనారాయణ గారు, ఆయనకు వస్తున్న అద్దంకి దయాకర్కి వస్తున్న చూడండి. ఇక మహబూబాద్ నుంచి బలరాం నాయక్, కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డి, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ అంటే పేర్లు ఇవ్వంట. పైన తెలిపిన పేర్లు తెరపైకి మాత్రమే వచ్చాయి. అధికారికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాను విడుదల చేయాల్సింది. త్వరలోనే అభ్యర్థుల ఎంపిక ఫైనల్ చేసి అధికారంగా ప్రకటించాలని భావిస్తున్నారు. మొత్తానికి వీళ్ళ పేర్లు ఉన్నారు కానీ నిజంగా ఫిరోజ్ ఖాన్ మంచి నేత, బొంతు రామ్మోహన్ ఆల్రెడీ జిహెచ్ఎంసీ మేయర్ గా వర్క్ చేశాడు హైదరాబాద్ లో, నీలం మధు ముదిరాజ్ ఆయన కూడా మంచి పేరున్న నాయకుడు, చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, నల్గొండలో జానారెడ్డి ఆయన మాజీ మంత్రి, హోమ్ మినిస్టర్ గా కూడా చేశాడు జానారెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, నెక్స్ట్ మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, మొత్తం మంచి మంచి వరంగల్ నుంచి అద్దంకి దయాకర్, ఇలా వీళ్ళ పేర్లుగానే ప్రకటించే ఛాన్స్ ఉందంటే ఒకవేళ వీళ్ళకి వస్తే నిజంగా ఈసారి కాంగ్రెస్ గెలవడం పక్కా ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అంటే కొంచెం ఎంపీ సీట్లు గెలుచుకునే ఛాన్స్ ఉంది. నిజంగా చెప్తున్నాను, ఇలా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇలా ఎవరైతే ఉన్నారో జానారెడ్డి కానీ, రేవంత్ రెడ్డి, నెక్స్ట్ బల్లు మట్టు ఆయన పేరేంటి మల్లు భట్టి విక్రమార్క గారు కానీ, వీళ్ళందరూ చర్చించబోతున్నారంట. నిజంగా వీళ్ళు ఎలాంటి జాబితా ఇస్తారు, నిజంగా వీళ్ళకి ఇస్తే పార్టీ మనుగడ ఎలా ఉంటున్నారో వీటి గురించి చర్చించబోతున్నారంట. కాంగ్రెస్ అధిష్టానం చెప్తాను, మంచి పేర్లు కేటాయించుకున్నారు. నిజంగా వీళ్ళు టికెట్లు ఇవ్వండి, కనీసం 10 నుంచి 15 స్థానాలు వచ్చే ఛాన్స్ ఉంది కాంగ్రెస్, ఎందుకంటే మంచి అభ్యర్థులు ఉన్నారు కాబట్టి. చూద్దాం వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇదే పేర్లు ప్రకటిస్తున్నారా లేకపోతే ఏమైనా మారుస్తారా, లేకపోతే అప్పుడు పరిస్థితుల ప్రభావాల చేత ఇంకో తెర మీదకి ఏమైనా తీసుకొస్తారా చూద్దాం. తెలంగాణ ప్రజలు ఆసక్తికరంగా చూస్తున్నారు, ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరుగుతుంది కాబట్టి మంచి పేర్లు వస్తాయి, మంచి నాయకత్వం ఉంటుందని భావిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.